అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే 3 డేస్ నుంచి అయితే వీడియో అయితే పెట్టలేదండి. కొంచెం ప్రాబ్లంలో ఉండి, అందులోకి నాకేమో వీడియోస్ కూడా కరెక్ట్గా తీయడం రాదు అని రావట్లేదండి. ఎందుకంటే ఓన్గా నాకు నేను చేసుకోవాలి, ఒక చేతితో పట్టుకుని ఒక చేతితో వీడియో అయితే తీసుకోవాలండి. అందుకని కొంచెం అయితే ఇబ్బందే పడుతున్నానండి. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. అందుకని మళ్ళీ ఎందుకు మానేస్తే బాగుండు అనిపిస్తుందండి. మనం వీడియోస్ చేసేటప్పుడు ఒకరికొకరు సపోర్ట్ అయితే ఉండాలండి. మరి సపోర్ట్ లేనప్పుడు మనం కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది, పడుతున్నాను కూడానే. అందులోకి పనిలోకి వెళ్ళడం వల్ల, మొన్న మా మేనకోడలు పెళ్లి జరగడం వల్ల ఖాళీ లేక కొంచెం ఇబ్బంది అయితే ఉందండి. అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు నేను. నేనైతే ఈరోజు ఇంటికాడే ఉన్నానండి. కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది ఏం కూర అంటే కొరమేనండి, చిన్నదే. మొన్న చెరువులో పట్టారంట. నిన్న ఒక అతను తీసుకొచ్చి ఒక అర కేజీ చేప ఉంది వండుకుంటావని ఇచ్చాడు. అది రాత్రి అయితే మా పాప అయితే చేసింది, చేసి ఫ్రిడ్జ్లో పెట్టిందండి. అది ఆ కూర ఒకటి వండుతాను. మళ్ళీ మా పిల్లలు తినరండి, ఇద్దరు తింటారు ఇద్దరు తినరు. ఏం చేస్తామండి. మళ్ళీ వాళ్ళకు బీరకాయలు తీసుకున్నానండి సపరేట్గా. బీరకాయలు అయితే వండేద్దాం మరి, ఓకేనా? ఇదిగోండి చేపలు చూసారా, ఇవి ఎన్నో లేవండి, చిన్న ముక్కలు. ఇగో ఇయే, ఇదిగోండి చిన్న ముక్కలు అండి. ఎన్ని ముక్కలు ఉన్నాయంటే తలకాయతోటి 8 ముక్కలు అయితే వచ్చినాయండి, చిన్న చేప. ఇదిగో చూసారా, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. చిన్నదే కదండి, లేతదే, అందుకని ఉప్పు కారం అయితే కలపలేదు నేను, మామూలుగా వండుతాను. ఈ చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు అయితే తింటారని నేను వండుదాం అనుకున్నానండి. ఇంకోటి ఏంటంటే ఇక ఇందులోకి చిన్నగా కట్ చేశానండి, రెండే రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేశాను, పచ్చిమిరపకాయలు ఇవి. ఇగో బీరకాయలు అండి, కేజీ బీరకాయలు తీసుకుంటే ఈ ముక్కలు అయితే వచ్చినాయండి. ఈ ముక్కలు ఇందులోనికి పాలేసి అయితే వండుదాం అనుకుంటున్నానండి నేను బీరకాయ. ఇవన్నీ కావాలండి. ఇవన్నీ ఏంటో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. జీలకర్ర, ఎండుమిరపకాయలు, తాలింపులు, ఇదిగో ఎల్లుల్లిపాయ, కరివేపాకు. ఈ ఎందులోకంటే ఈ బీరకాయ కర్రీలోకండి. ఇవి చూపిస్తాను మీకు నేను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోలేదు, ఎక్కడెక్కడ ఉన్నాయి, అందుకని చూసేద్దాం మరి. ఇది స్టవ్ మీద పెట్టానండి.
స్టవ్ అయితే వెలిగించేసాను. మూకుడైతే మార్చేసానండి. అదైతే అందులో అయితే బీరకాయ వండుతాను. ఇగో ఇందులో అయితే చేపల కూర చిన్నది కదా, అందుకనని చిన్న బౌల్ అయితే పెట్టానండి. అది ఎన్ని ముక్కలో లేదు కదా, అందుకనేసి అయితే చిన్నది పెట్టాను.
అమ్మ, ఏం కూర వండుతున్నావు?
చేపల కూర.
నేను చెల్లి చేపలు తినాం కదా.
ఎన్నో లేవు, ఇగో పిల్లోడికి పిల్లలిద్దరికి సరిపోతాయి.
మరి నాకు చెల్లికి?
బీరకాయ తెచ్చుకున్నానుగా, ఇగో బీరకాయ కూర వండుతాను మీ ప్రాణానికి. పిల్లలు తింటారని అవి వండుతున్నాను.
సరే, ఏం చేప అది?
ఇదా కొరమేను చేప. రాత్రి నిన్న ఎవరో ఇచ్చారని చెప్పాను కదా, అది ఇగో.
సరే తినండి అయితే, నువ్వు నీ కొడుకు నీ మనవలో ఫుల్గా.
చాలా చేసావు నువ్వు, చాలా చేసావు, అందుకేగా మీకు బీరకాయ వండుతున్నాను. వెళ్తున్నారా చర్చికి?
బయలుదేరుతున్నా.
బయలుదేరిపోయారా?
బయలుదేరిపోయా.
చెల్లి వస్తుందా?
చెల్లి, నేను, పండు.
పిల్ల జాగ్రత్త, ప్రార్థన చేయండి నా గురించి. నేను మరి రావడానికి కుదరదు కదా.
సరే.
సరేనా? నేను వెళ్ళి రేషన్ కాడికి వెళ్ళి బియ్యం తెస్తాను. బియ్యం తేలేదు కదా, పిల్లల్ని తీసుకెళ్ళి తంబేయించి తెస్తాను.
సరే సరే.
పూలన్నీ పెట్టేస్తున్నాను.
అవి నేనే కట్టాను రాత్రి పూలు.
ఇవన్నీ నేనే పెట్టేస్తున్నాను.
పెట్టుకో, బాగున్నాయి.
ఇదిగోండి మా చెట్లు పూలండి ఇవన్నీ. చూసారా, రోజుకైతే ఇన్ని పూలు కాస్తాయండి చెట్లు. మరి కోస్తానికేమో ఖాళీ ఉండదండి. పిల్లలు ఇంట్రెస్ట్ ఉంటే ఒక రోజు కోస్తారు, ఒక రోజు అయితే వదిలేస్తారు. వాళ్ళకి ఇష్టం ఉండదు మళ్ళీ పెట్టుకోవడం. నాకే ఇష్టం అండి విరజాజులు కదా ఇవి. ఎన్ని పూలు అయితే కాసినాయి కదా, మరి పెద్ద చెట్టు అండి మరి అది. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. ఇందులో ఇప్పుడు మనం ఇగో కొద్దిగా ఎల్లుల్లిపాయ అయితే వేస్తున్నాను. కొరమైన చేప కదండి. డైలీ పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి వండేదానండి, చిన్న బౌల్ అయితే పెట్టాను నేను. ఇది కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు అయితే వండుకుంటారు చూసారా, అంత గిన్నె అయితే ఉందండి అది. చూసారా, ఇదిగో ఇదో పొయ్యి మీద అదో పొయ్యి మీద. రేషన్ కాడికి వెళ్ళాలండి 12వ తారీఖు. ఇవాళతోటి లాస్ట్ అండి. రేషను ఎవరు ఇంకా బియ్యము తెచ్చుకోలేదు ఖాళీ లేక. ఇప్పుడు బీరకాయలు అయితే వేసేస్తాను. ఇప్పుడు ఇందులో బీరకాయలు అయితే వేసేసానండి. దీనిపైన కొంచెం సాల్ట్ వేసేసుకుని మూత పెట్టేసుకుంటే దగ్గరికి అయితే బాగా వచ్చేస్తుంది. మరి సరిపోద్దండి, తగినంత సాల్ట్ అయితే వేసాను.
ఏం కుడుతున్నా పిల్ల?
డ్రెస్ దీనికి ఇప్పుడు లూజ్ అయిందంట, అసలే టైం అయిపోయింది అంటుంటే.
కుట్లు ఎందుకమ్మా అంత టైట్గా వేసేసుకుంటావు కుట్లు?
చర్చికి ఎప్పుడు టైట్ కాదు, బాగా లూజ్గా ఉంది. కావాలంటే
కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, కొంచెం పసుపు వేస్తున్నాను. ఈ విధంగా కలిపేసానండి. ఆయిల్ కూడా బయటికి ఆయిల్ కూడా వచ్చేసింది చూసారా ఎలా ఉడుకుతుందో. ఉల్లిపాయ బాగా ఏగిపోయింది అనమాట అండి. ఇలా బాగా ఏగించేసుకుంటే కొంతమంది మిక్సీ పట్టుకుంటారు కదండి, మరి మిక్సీ పడతారో ఉల్లిపాయ అల్లం ముక్కేసి పడతారండి. కానీ నాకైతే మిక్సీ పట్టింది అయితే పెద్ద ఇష్టం ఉండదండి. అందుకని నేనైతే చిన్న ముక్కల కింద కట్ చేసేసి వేసేస్తాను అనమాట. కలిపేసుకున్నాను. ఇదిగోండి చూసారా, ఇలాగా కొంచెం వాటర్ పోసాను. కారమాయి ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నానండి ఇందులో. చూసారా, కొంచెం కొద్దిగా అల్లం ముక్క అయితే వేస్తున్నానండి. అల్లం పేస్ట్ ఇది, ఎల్లుల్లిపాయ అల్లం అనమాట. ఇప్పుడు మనం ఒకసారి గట్టెట్టి ఇలా కదుపుకుని ఇది ఎగిరిన తర్వాత చింతపండు పులుపు అయితే పోసేసుకుంటాను. మూత అయితే పెట్టేసానండి. చింతపండు అయితే నానబెడుతున్నానండి. చింతపండు నానబెట్టుకున్నాం. గుడ్ బేబీ చూసారా, లోపలికి నేను కిచెన్ గదిలో ఏం చేస్తున్నాను అనేసి వచ్చేసి ఓ చూస్తుందండి. ఏ ఎక్కడికి వెళ్తున్నా అమ్మా, ఎక్కడికి వెళ్తున్నా?
చర్చికి.
చర్చికి వెళ్తున్నావా? చర్చికి వెళ్తున్నావా? చర్చికి వెళ్తున్నావా? ఇది నానబెట్టేసుకుందామండి. ఇప్పుడు అది రెడీ అయ్యే లోపల ఇంకో కూర చూస్తాను. ఇదిగోండి బీరకాయ కూర. వాటర్ ఎంత వాటర్ వచ్చేసిందో చూసారా. బీరకాయ సాల్ట్ వేసేసి వదిలేసి మూత పెట్టేసుకుంటే వాటర్ అంతా దిగిపోద్దండి. మనం వాటర్ కూడా పోస్తే అవసరం లేదు. ఇది బాగా దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట. ఇందులో మనం కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి.
బాగా దగ్గరికి అయితే ఎగిరిపోవాలి. ఇదిగోండి కూర దగ్గరికి అయితే ఎగిరిపోయింది కదా. మరి బాగా ఇలాగా ఎగరాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఏం చేద్దాం, చింతపండు పులుపు అయితే పోసేస్తున్నానండి నేను. సరిపోద్దండి అది. ముక్క ఎడపోకుండా వస్తుంది. ఇంకా కొంచెం సేపు ఉడకనివ్వాలి. కొంచెం కొత్తిమీర కూడా వేద్దామండి. సరిపోద్ది, ఉడకనిద్దాం. ఇప్పుడు కొద్దిగా అయితే కారం అయితే వేస్తున్నానండి. పెద్దోళ్ళు తినేది కదా, కొంచెం కారం వేసుకోవాలి, బాగుంటుంది. ఒకసారి చూసేద్దామండి పులుసు ఎలా మరుగుతుందో. మరి చూసారా పులుసు ఎలా మరుగుతుందో, ఇలా మరగాలన్నమాట. అన్నీ వేసాం కదా మరి, అల్లం పేస్టు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసాం కదా, అలా ఉడకనిస్తే టేస్ట్ ముక్కకు పడుతుంది అనమాట అండి. ఇది ఇప్పుడైతే జీలకర్ర పొడి వేస్తున్నానండి నేను.
అయిపోయిందమ్మా.
ఒక 2 నిమిషాలు.
చేపల కూర కాదు, బీరకాయ.
బీరకాయ 2 నిమిషాలమ్మా. జీలకర్ర పొడి వేసాను కదా ఇందులో. మూత పెట్టేసుకున్నాను ఒక 5 నిమిషాలు. ఇది అందుకే 2 నిమిషాలు 5 నిమిషాలు అయితే అయిపోద్ది. తినేసి వెళ్ళారనుకో 4 అవుతుంది ప్రార్థన అయ్యేటాడికి, ఉండలేరు. టిఫిన్ కూడా చేయలేదు కదా.
తినేసి వెళ్తా, ఈరోజు ఆదివారం కాదు కదా.
5 నిమిషాలు. ఉప్పు సరిపోయిందేమో మరి, ఇంకొకసారి చూసేది. కొంచెం సాల్ట్ తగ్గింది. చేత్తో అయితే వచ్చేంపు తెలుస్తుంది నాకు, ఈ స్పూన్లతో తెలవదు. సరిపోద్ది. మళ్ళీ కసిమైన ఆడు తిట్టేస్తాడు పిల్లోడు.
పాలు వస్తానంటే, పాలు వండుతానంటే వద్దంటున్నాడు నాన్నగారు.
పొయ్యి ఆడు చేపల కూర వేసుకుని తింటాడుగా.
వద్దంటున్నాడు, వద్దంటున్నాడు. ఏకు పాలు వేయకమ్మ అంటున్నాడు. ఇదిగో ఇది అయిపోవచ్చింది. పిల్లలకి నేను తినిపిస్తానులే, నువ్వు తినేసేకి.
సరే.
2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోయినట్టు. చేపల కూరలు చూడలేదే, ఉడికిపోతే మళ్ళీ గెట్లు మారిపోతాయి.
బాగుందా?
ఇంకో సరిపోయింది. ఎంత మిరపకాయ పూల తీసాను.
పువ్వులు తీస్తావే?
రేషన్ కార్డుకి వెళ్ళాలి కదా, రాజుకి వెళ్తున్నారు, మీరు పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు ఆగు, అయిపోతుంది, అయిపోవచ్చు.
సరే.
చేపల కూర అయితే ఎగిరిపోయిందండి దగ్గరికి. స్టవ్ అయితే ఆపేస్తాను, ఆపేసాను. చూసారా, చిన్న దాకలో చిన్ని కర్రీ రెడీ అయిందండి బాగానే. ఇది బాగా మగ్గాలన్నమాట. ఇదిగోండి అన్నీ బాగా సరిపోయినాయి, టేస్టీగానే బాగుంది కదా. ఎలా ఉంది చేపల కూర, నచ్చిందా ఫ్రెండ్స్? మరి చేపల కూర నచ్చినాయి అయితే, నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను వండిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది కూర. అన్నీ వేసుకుని మామూలుగా ఇదిగోండి సూపర్ ఉందండి టేస్ట్, స్మెల్ ఎరగదీసేస్తుంది, నోరు ఊరిపోతుందండి నిజంగానే తినాలని. వేడివేడిగా అన్నం వండేసాను, తినేద్దాం మరి. ఇదిగో మూత పెట్టేసుకుందాం, కొద్దిసేపు మగ్గితే బాగుంటుంది. ఇదిగో బీరకాయ కూర కూడా రెడీ అయిపోయింది, చూసారా. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో క్లిక్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో క్లిక్ చేస్తున్నారు కొంతమంది, పక్కకి గెంటుతున్నారు. అలా కాకోకుండా నాలాంటి వాళ్ళు కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ మరి. ఓకేనా, బాయ్ బాయ్.